అబ్బబ్బబ్బే, వీడు వాడి కొడుకు కాదండి. పదిహేనేళ్ల క్రితం వాళ్ళ ఇంటికి వస్తూ పోతూ ఉండేవాడు. ఈ మధ్య వాడు ఇక్కడికి రావడం లేదండి.
వాడి ఇల్లు ఎక్కడో తెలుసేమో అడగండి.
తిన్నగా వెళ్ళి బస్టాండ్ దగ్గర లెఫ్ట్ తీసుకోండి, అలీపూర్ హోమ్ అని అడగండి.
జాగ్రత్త జాగ్రత్త, కాళ్ళు దూరం చేయదురా, కుట్లు ఊడిపోతాయి. శవాన్ని మోసుకెళ్తున్నట్టు మోసుకెళ్తున్నారు, ఎక్కడికి రా? భద్రం భద్రం నాయన.
వీడెవడో జాగ్రత్తగా చూసి
దూరంగా పెట్టి చూపించు. వీడా?
వాడు మీకు తెలుసా?
వీడు మన మది అడగన్.
హలో మేడం, ఇక్కడే ఆగండి, లోపలికి వెళ్ళట్లేదు.
But I'm also part of the team. Ask Aslan.
లేదు madam, sorry, stay here.
Anand is a prime witness. Immediate గా మన ఆఫీస్ కు మూవ్ చేయండి.
Okay sir.
Hey Judy, when did you come? లోపలికి రాలేదే?
లోపలికి పంపించలేదు
సార్. యాదవ్ని చంపేశారు సార్.
What?
అవును సార్, ఒక కన్స్ట్రక్షన్ బిల్డింగ్ లో ఆయన్ని షూట్ చేసి హత్య చేశారు సార్. బాడీ షాటర్ అయింది, పోస్ట్ మార్టంకి పంపించాం.
We need to hurry. Anand, immediate గా హాస్పిటల్కి వెళ్ళి అటాప్సీ రిపోర్ట్ కలెక్ట్ చేసుకోండి. అది వేరే వాళ్ళ చేతికి దొరకకూడదు.
లేదు సార్, నేను మీతో పాటు వస్తాను. కావాలంటే మనం విష్ణుని.
ప్లీజ్ అండర్స్టాండ్, ఈ విషయంలో నేను ఎవరిని నమ్మలేను. I can only trust you. Please go. Judy రా, let's go.
ఎక్కడికి వెళ్తున్నావు?
రా, నీ జీనియస్ మూలవేరిని పట్టుకున్నాను అనుకుంటున్నా.
హలో రే, వాడు ఇక్కడే ఉన్నాడు, నన్ను ఫాలో చేస్తున్నాడు. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు? హౌరా స్టేషన్. సరే, ఎవ్వరికి చెప్పకు. నువ్వు అలాగే మార్కెట్ ఏరియాకి రా, వాడిని అక్కడే వేసేద్దాం. ఠీక్. రే, గాడి లెఫ్ట్ తీసుకుని ఫిష్ మార్కెట్ వెళ్ళు.
మది అళగన్ చాలా బాగా తెలుసు. అంత ఈజీగా మర్చిపోయే స్టూడెంట్ కాదు తను. He's a star, a genius. మా school first state rank holder. అతన్ని ఎలా మర్చిపోగలం?
సిస్టర్, మీరు చెప్పే ఆ జీనియస్ మ్యాథ్స్లో ఎలా?
ఎక్స్ట్రాడినరీ. ఫిఫ్త్ స్టాండర్డ్ చదివేటప్పుడే ట్వెల్త్ స్టాండర్డ్ మ్యాథ్స్ సాల్వ్ చేసేవాడు. ఇంతకు మించి స్కూల్లో నేర్పించరాని ఎన్నోసార్లు నా దగ్గరకు వచ్చి అడిగేవాడు. స్కూలే స్పాన్సర్ చేసి అతన్ని ఎన్నో కంట్రీస్కి, ఒలింపియాడ్, చాలా కాన్ఫరెన్సెస్కి పంపించాం. But you know what, he was not just good at maths, he was equally equally good with computers. మిగిలిన పిల్లలంతా కంప్యూటర్ దగ్గర కూర్చుని గేమ్స్ ఆడుకుంటుంటే అతను చిన్న వయసులోనే ఎంతో అడ్వాన్స్డ్ గా ఉండే గేమ్స్ డిజైన్ చేసేవాడు.
Twenty hours to go. Twenty hours to go. Twenty hours to go.
అందరూ ఎక్కడున్నారు? ఫిష్ మార్కెట్లోకి వచ్చారు.
మేము లోపలికి వచ్చాం.
లెఫ్ట్ సైడ్లోని కవర్ చేస్తున్నాను. మనల్ని కాన్ఫరెన్స్లో తీసుకో.
హలో హలో.
ఎక్కడున్నావు?
ఎక్కడున్నారా?
నా వెనకే వస్తున్నాడు. వాడిని వదలకండి రా. నన్నే ఫాలో చేస్తావా? ఏయ్! ఏడురా? రేయ్, మీరు ఇటు వెళ్ళండి. మీరు ఇటు వెళ్ళండి. రండి, వాడు తప్పించుకోకూడదు. మార్కెట్ మొత్తం వచ్చేయండి. రేయ్, నన్ను ఒక్కడిని కొట్టి తప్పించుకుందాం అనుకుంటున్నావా? నాలాగే వెయ్యి మంది వెతుకుతున్నారా నిన్ను కోల్కతాలో. ఈ ఏరియా నువ్వు దాటగలవా?
ఎవరు మీరంతా? ఫోన్ చూపించి నా గురించి ఏం చెప్పావు?
నీ ఫోటో చూపించి నెల్లేని కిడ్నాప్ చేసిన వాడు ఇక్కడే ఉన్నాడని చెప్పాను. రిషితో పెట్టుకుని ప్రాణాలతో ఉందామని మర్యాదగా నీ దగ్గర ఉన్న నెలైన అప్పగించి రిషి కాళ్ల మీద పడి నీ ప్రాణాలు కాపాడుకోరా.
చూశాను, వాడిని చూశాను. ఎక్కడ? హోటల్లో ఉన్న వాడిని చూశాను. నేను చూశాను, వాడు ట్రాప్ గోడౌన్లోకి వెళ్ళాడు. వాడే అందరూ ట్రాప్ గోడౌన్లోకి వచ్చేయండి. ట్రాప్ గోడౌన్ వైపు వెళ్ళండి, వాడు తప్పించుకోకూడదు.
Please try to understand. ఇది సెంటమో లేదా మార్క్స్ గురించిన విషయమో కాదు అస్లాన్. రెండు వేర్వేరు ఫీల్డ్స్లో ప్రాడజీగా ఉండడం గురించి మాట్లాడుకుంటున్నాం. Like totally genius in it. అది పాసిబులే కాదు. కొంచెం ఆలోచించి చూడు. ఇంటర్పోల్ హెడ్ క్వార్టర్ సర్వర్ నుంచి సిబిఐ సర్వర్ వరకు ఒకరు హ్యాక్ చేశారంటే he must be a genius with computers. But Cobra is a mathematician for sure. ఒకవేళ ఇద్దరై ఉండి వాళ్ళ మధ్య గొడవలు జరుగుంటే?
ఏదేసైండ్రా?
ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో. నేను చెప్పే జాగ్రత్తగా విను. ఇక్కడ ఏం జరిగినా నీకు మాత్రం ఏం జరగదో, ప్రాణాలతో బయటకెళ్తావు. వీళ్ళు నా వెంట ఎందుకు పడుతున్నారు? వీళ్ళంతా ఎవరు?
వాడు ఇక్కడే ఉన్నాడు, ఎవరితోనో ఏదో మాట్లాడుతున్నాడు. వెతకండి రా వాణ్ణి.
హలో, అడుగుతున్నా కదా, నేను చెప్పినట్టు మాత్రమే చెయ్యి. నువ్వు చెప్పినట్టు నేను చెయ్యి.
చాలా వాడు ఇక్కడే ఉన్నాడు రా.
నేను చెప్పినట్టు చెయ్యి. రైట్ తీసుకుని బయటికి వెళ్ళిపో.
వాడు తప్పించుకుని మార్కెట్లోకి వెళ్ళాడు. వాడు తప్పించుకుని మార్కెట్లోకి వెళ్ళాడు. రండి, త్వరగా రండి.
నీకు ముందున్న కుట్ల నుంచి గొడుగు కొను. ఇప్పుడు ఎందుకు కొను?
వాడు గొడుగు తీసుకున్నాడు. రేపు నుంచి లాక్ చేయండి రా. వాడు ఎలా బయటికి వెళ్తాడో నేను చూస్తాను. ఇప్పటికైనా వాడు ఏ కలర్ గొడుగేస్తున్నాడో తెలుసా?
ఆగొద్దు, నేను చెప్పే వరకు నడుస్తూ ఉండు.
ఎల్లో కలర్ బ్లూ స్ట్రైప్స్ ఉన్న గొడుగుతో వాడు వెళ్తున్నాడు.
ఇప్పుడైనా చెప్పు, ఎవరు వాళ్ళు? నా వెంట ఎందుకు పడుతున్నారు
ఎవరికైనా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో, ఏ భాషలో మాట్లాడుతున్నారో తెలుసా?
చెప్పు. ఎవరు వీళ్ళంతా? రిషి కింద పనిచేసే రౌడీలు. ఓ రిషినా? కనిపెట్టాడా నన్ను? రిషి నీకు తెలుసా? ఏం మాట్లాడుతున్నావు? రిషి నీకు తెలుసా?
చూడు, ఎటువైపు వెళ్తున్నాడో చూడు.
రేయ్, వాడు లెఫ్ట్ లో వెళ్తున్నాడు, పాన్ షాప్ పక్కన.
రేయ్, వీడు వాడు కాదు. ఇదే కలర్ గొడుగు ఇంకెవరి దగ్గరైనా ఉందేమో చూడు.
అలాంటి గొడుగు ఇంకెవరి దగ్గర లేదు.
రేయ్ రేయ్, ఈ గొడుగు నీ దగ్గరికి ఎలా వచ్చింది చెప్పు.
ఒకడు వాడి గొడుగు నాకిచ్చి నా గొడుగు తీసుకెళ్ళాడు.
ఆ గొడుగు ఏ రంగులో ఉంది? ఆ గొడుగు ఏ రంగులో ఉంది?
ఎరుపు ఎరుపు గొడుగు.
రేయ్, ఎరుపు రంగు, ఎరుపు రంగు, ఎరుపు రంగు గొడుగు ఎత్తుకండ్రా.
నన్నెందుకు ఇప్పుడు గొడుగు మార్చమన్నావు? ఎవరు నువ్వు? నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. రిషి నీకోసం ఎందుకు మనుషులు పంపాడు? వాడికి నీకేంటి ప్రాబ్లం? వాడికి ఇంకో దారి లేదు. ఇంకో పద్నాలుగు గంటల్లో నేను నా దగ్గరున్న నెల్లై దొరక్కపోతే ఆ రిషిగడి రాజ్యం కూలిపోతుంది. నెల్లై నీ దగ్గరున్నారా?
క్యాపో, they got him.
చెప్పు.
సార్, వాడిని మార్కెట్లో వచ్చి లాక్ చేశాం. కానీ ఎవడో ఒకడు ఐడియా మీద ఐడియా వేసి వాడిని కాపాడుతున్నాడు. వాళ్ళిద్దరూ పార్ట్నర్స్ లో ఉన్నారు.
ఇద్దరైనా రెండు వేల మంది అయినా నాకు వాడు ప్రాణాలతో కావాలి. అర్థమైందా? ప్రాణాలతో.
ఏయ్ జా జాకే తుమారా మాలిక్ కే పాస్ బోల్. నువ్వు పోయి రిషికెళ్ళి చెప్పు, వాడికి టైం ఫిక్స్ చేశానని. వాడెంత ట్రై చేసినా నెల్లై నోరు మూయించలేడు. ఏయ్ నేను చెప్పేది విను, మాట్లాడకు.
రేయ్, నువ్వు రిషి సార్కే టైం ఫిక్స్ చేసినంత మగాడివా? ఇక్కడి నుంచి నువ్వు ఎలా బయటికి వెళ్తావు నేను చూస్తాను రా. నిన్ను చంపకుండా వదలనురా.
నన్ను ఆ కాన్ఫరెన్స్ కాల్లో యాడ్ చేయమని చెప్పు.
వెతకండ్రా.
నువ్వు తప్పు చేస్తున్నావు. నెల్లై నీ దగ్గరుంటే చావు నీ చేతుల్లో పెట్టుకుని తిరుగుతున్నట్టే. ఆయన ఎక్కడున్నాడో చెప్పు. నేను చెప్పింది వింటే ఒక వేలు కూడా నీ మీద పడకుండా కాపాడతాను. నన్ను చూస్తే వీళ్ళందరికీ భయపడేలా కనబడుతున్నానా? ఏం జరిగినా సరే నెల్లై ఎక్కడున్నాడో మాత్రం చెప్పను. నేను చెప్పేది విను. నోరు మూసుకుని నేను చెప్పేది వినుమది.
మది. నెల్లయ్యను కిడ్నాప్ చేసిన హ్యాకర్ పేరు మది.
అందుక నాలాగే ఊరికే తిరుగుతున్నాడు. జెన్నీ అనే అమ్మాయి రాగానే ఊరొదిలి పారిపోయాడు. జెన్నీయా? ఆ జెన్నీయే. ఆ పిల్లింట్లో ఒప్పుకోలేదు.
కానీ ఆ పిల్లింట్లో ఒప్పుకోలా.
కమిషనర్ కూతురు పట్టుకొని కొట్టి కూడా చూశారు. ఒక రోజు డమాలని శబ్దం, యాక్సిడెంట్.
ఆ అమ్మాయి చనిపోయిందని తెలిసింది.
మ్యాథ్స్ లో మీరు పెద్ద టెర్రర్ అంటగా? అది సార్.